Hi friends, welcome back to my channel. ఈ మధ్య నా వీడియోలు లేవు కదండి, ఒక వారం రోజుల నుంచి నేను వీడియోలు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదా అనుకుంటున్నారా? కంచి వెళ్ళానండి. కంచి కామాక్షమ్మ దర్శనానికి వెళ్ళామన్నమాట. అది ఎలా అంటే, మా చిన్ననాటి స్నేహితురాలు కంచిలో ఉందండి. తన పేరు కమల. అది నాకు చెప్పిందనమాట, నువ్వు రావే నీకు తప్పకుండా దర్శనం ఇప్పిస్తాను అని చెప్పని. సరే అలా అంది కదా వెళ్దాంలే అని అనుకున్నాము. చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచో రమ్మంటుంది, కానీ వెళ్ళటం కుదరలేదు. అయితే ఆ ఫ్రెండ్ కూడా ఈ మధ్య కలిసిందండి, ఫోన్ ద్వారా అనమాట. చిన్నప్పటి నుంచి కాంటాక్ట్స్లో లేము. టెన్త్ అయిన తర్వాత దాని మ్యారేజ్ అయిపోయింది, కంచి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు తమిళియన్సే. అయ్యేసరికి ఈ మధ్య ఫోన్ నెంబర్ దొరకడం, కలవటం, మాట్లాడుకోవటం అలా రమ్మందనమాట. కానీ కుదరట్లేదండి. వెళ్దామని అనుకున్నాము, సరే రమ్మంది కదా అని, కానీ వెళ్ళటానికి అవక సరే ఊరుకున్నాం అనమాట. ఈలోపు మా తోటికోడలు అన్నారనమాట, ఒకసారి కంచి వెళ్దాం భాగ్య, ఇద్దరం అమ్మవారి దర్శనం చేసుకొద్దామని. సరే మా ఫ్రెండ్ కూడా ఉంది కదా అని సరదాగా అయితే వెళ్దాం అక్క పదా అని చెప్పని ఇద్దరం అనుకుని రిజర్వేషన్ చేయించేసుకుని వెళ్ళామండి. అందుకని వన్ వీక్ నుంచి నేను వీడియోస్ పెట్టలేకపోయాను. కంచిలో అసలు అమ్మవారి దర్శనాలు అవి చాలా బాగా జరిగాయి, చాలా సంతోషంగా అనిపించింది. మీకు ఆ వీడియోలు విశేషాలు నెక్స్ట్ వీడియోస్లో మీకు పోస్ట్ చేస్తాను నేను. ప్రస్తుతం అయితే కంచిలో మేము షాపింగ్ చేసామండి. ఎలాగో చీరలు చూడడం అంటే అందరికీ సరదానే కదా, అలా సరదాగా శారీస్ చూద్దరు కానీ మీరు ఇప్పుడు కంచిలో మేము చేసిన షాపింగ్ అండి ఇది. అయితే అంటే ఎక్కువగా ఏం కొనలేదండి, నేనైతే ఒకటే తీసుకున్నాను. ఆ చీర మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, పట్టు టైప్లో ఉందండి ఈ శారీ అయితే. చూసారా, రాణి కలర్ అనమాట. రాణి కలర్ మీద ఈ డిజైన్ వచ్చిందండి. చూడండి, ఇక్కడ ఫ్లవర్ డిజైన్ లాగా మీకు కనిపిస్తుందా? ఇట్లా గోల్డ్ మీద పింక్ బుటా వచ్చింది. ఇక్కడ చిన్న గ్యాప్ వచ్చింది, తర్వాత పైన ఇలా డిజైన్ అనమాట. ఈ డిజైన్లో కూడా ఇక్కడ ఇలా బార్డర్ కనిపిస్తుంది కదా, ఈ పైన ఇలాగా కొంచెం గడిలాగండి, ఇలా చూసారా, ఇటు గోల్డ్ ఇటు పింక్తో ఇలా డిజైన్ వచ్చిందనమాట. మధ్యలో చిన్న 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 బుటా అండి. ఇది చూసారా, పింక్ గోల్డ్ బుటాస్ వచ్చాయన్నమాట. ఇదండి శారీ అయితే. ఈ శారీకి బార్డర్ ఇలా గోల్డ్ ఇచ్చారనమాట. బ్లౌజ్ అయితే వేరే కలర్ ఇచ్చారండి. బ్లౌజ్ అయితే ఇది ఇచ్చారు చూసారా, సేమ్ అనమాట. బార్డర్లో కాకుండా పళ్ళులో ఏ కలర్ అంటే పళ్ళులో ఈ కలర్ వచ్చిందండి, అందుకని బ్లౌజ్ కూడా ఈ కలర్ ఇచ్చారనమాట, రత్నావళి కలర్. అసలు పింకు రత్నావళి కాంబినేషన్ బాగుంటుంది కదండి. దీనిలో మీకు తెలుస్తుంది బార్డర్లో డిజైన్ చూసారా ఎలా ఉందో. అయితే మీకు అంచు తిరగేసి చూపిస్తున్నానండి, కరెక్ట్గా చూపిస్తాను. ఇదైతే అంచు అండి, ఇదిగో చూసారా, చీర అంచు, బ్లౌజ్కి కూడా అనమాట. రెండు వైపులా ఇలా బార్డర్ ఇచ్చారండి. ఇదిగో చూసారా, ఈ టైప్లో రెండు వైపులా ఇలా బార్డర్ అనమాట.
ఈ బార్డరు ప్లస్ ఇక్కడ డిజైన్ అండి. తర్వాత చీర అంతా కూడా ఇదే మోడల్ అండి. ఇదే బ్లా శారీలో వచ్చిన డిజైనే ఇచ్చారనమాట. దీనికి పళ్ళు ఏమి ఇచ్చారనేది చూపిస్తాను మీకు. సేమ్ అండి, ఇప్పుడు బ్లౌజ్ ఏదైతే ఉందో అదే పళ్ళులో ఇచ్చారనమాట. పళ్ళు కూడా ఇదేనండి. చూసారా, సేమ్ డిజైను, పైన బార్డరు, ఇదే బ్లౌజు, పళ్ళు కూడా ఇదే మనకి. ఎందుకంటే పళ్ళు వైపే ఆ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి మీకు కట్ చేసి విడిగా చూపిస్తున్నానండి. అయితే నేను అన్ని బ్లౌజులు కుట్టుకోవాలని కూడా మీకు చెప్పాను కదా. కాకపోతే ఇలాంటి కాస్ట్లీవి పట్టు చీరలకైతే మాత్రం నేను ఖచ్చితంగా బ్లౌజులు కుట్టుకుంటానండి. మీకు చెప్పాను కదా చాలా వరకు సెట్ చేసుకుంటానని. చూసారా, ఈ శారీ కూడా ఈ బ్లౌజు, ఇది నేను శారీలోది కాదండి, విడి బ్లౌజే వేసుకున్నాను అలా అనమాట. చూసారా, ఇదండి నేను తీసుకున్న చీర అయితే ఇది. ఇది ఒకటే నేను కొనుక్కున్నాను అనమాట కంచి వెళ్ళినప్పుడు. మా తోటికోడలు వచ్చారని చెప్పాను కదా, తను కూడా తీసుకుంది శారీస్, అది చూపిస్తానండి మీకు ఇప్పుడు. చూసారా, ఈ శారీ చూడండి, అసలు ఎంత మెత్తగా ఉందంటే అండి, ఇవి కంచిలో పట్టు టైప్ అనమాట, హ్యాండ్లూమ్ శారీసు. ఇది కింద స్నఫ్ కలర్ అండి బార్డర్, పైన గోల్డ్ వచ్చింది మధ్యలో. తర్వాత ఇది ఉల్లిపొట్టు కలర్ టైప్ అండి ఇది. దీని మీద చిన్న స్నఫ్ కలర్లో చిన్న డిజైన్ అండి, థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారనమాట. ఇది ఇది కూడా చాలా బాగుందండి, సింపుల్గా ఉంది, చాలా బాగుంది కూడా. క్లాత్ అయితేనండి అసలు ఎంత మెత్తగా ఉందంటే మనం కట్టుకున్నా కూడా అసలు వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి. చాలా బాగుంది ఈ శారీ. శారీ అంతా అంటే రెండు వైపులా కూడా ఇదే బార్డర్ అండి, ఇలా ఇచ్చారనమాట. చూడండి, రెండు వైపులా సేమ్ బార్డరు, మధ్యలో ఉల్లిపొట్టు కలర్ అనమాట. చాలా అందంగా ఉందండి శారీ కూడా, మనం ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది ఇది. దీనికి బ్లౌజ్ అయితే స్లేట్ కలర్ ఇచ్చారండి. చూసారా, ఇలా చారాలతో స్లేట్ కలరు పళ్ళు అనమాట, బ్లౌజ్ కాదండి, బ్లౌజ్ కూడా ఇదే ఇచ్చారు. పళ్ళుకి ఈ కలర్ అండి, డార్క్ నేవీ బ్లూ ఇచ్చి స్లేట్ కలర్ ఇచ్చి గోల్డ్ అనమాట. ఇలా ఇలా ఇచ్చారండి, చారలు వచ్చినాయి. ఇది పళ్ళు అనమాట. సేమ్ పళ్ళులో ఏ కలర్ అయితే ఉందో అదే కలరు బ్లౌజ్ అండి. చూపిస్తాను మీకు బ్లౌజ్ ఇదండి. చూసారా, మీకు పళ్ళు చూపించాను కదా, సేమ్ అదే బ్లౌజ్, నేవీ బ్లూ కలరు, తర్వాత ఈ గోల్డ్ మధ్యలో, ఇది మధ్యలో స్లేట్ కలర్, యాష్ కలర్ అంటారు కదా అదనమాట. ఇటువైపు కూడా సేమ్ అండి. ఒకవైపు మనం అంచులు నడుంకేసుకున్నా, ఒకవైపు మనం హ్యాండ్స్కి వేసుకోవచ్చండి, ఆ టైపు. ఇది చూడండి, ఇది కూడా పింక్ కలర్, ఇది కూడా తనే తీసుకున్నారు. ఇది చూసారా బార్డరు, ఈ కింద డిజైన్ ఎలా వచ్చిందో, గోల్డ్ అండి. గోల్డ్ కలర్లో కింద వైలెట్ ఇచ్చారు కదా, ఇలా కింద బార్డర్ అండి ఇది. శారీ అంతా డిజైన్ ఇలా వచ్చింది. అంటే ఇవి కూడా చాలా లైట్ వెయిట్ స్మూత్ క్లాత్ అండి. పింక్ కలర్ చాలా బాగుంది. దీన్ని ఐస్ క్రీమ్ కలర్ అని కూడా అంటారు, ఎందుకంటే ప్యూర్ పింక్ కాదండి. ఇదిగోండి పై అంచు అనమాట. మన నడుం దగ్గర పై అంచు అయితే ఇలా సన్నగా ఇచ్చారండి, అడుగుదైతే పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. ఇదండి శారీ. ఆ శారీకి పళ్ళు ఇలా ఇచ్చారండి. ఇది కొంచెం ఇట్లా ఫోల్డ్ అయింది, అంటే వాళ్ళు ఇచ్చినప్పుడు అలా ఉందండి, మడతలు అలా వచ్చింది. ఇలా బార్డర్ అండి, తర్వాత పళ్ళు ఇలా వచ్చిందనమాట. ఇదంతా పళ్ళు, తర్వాత ఈ పైన కూడా ఇలా సన్నంచు. ఇదండి పౌంటి చెంగు అయితే ఇలా వచ్చింది. దీనికి మనం ఇది నడుంకి వేసుకున్నా, ఇది హ్యాండ్స్కి వేసుకున్న బ్లౌజ్ బాగుంటుందండి. బ్లౌజులు అయితే చాలా పెద్దవి ఇచ్చారనమాట.
దీనికి ఇచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తాను. దీని బ్లౌజ్ అయితే ఇదండి. ఈ పింక్ శారీకి బ్లౌజ్ ఇలా ఇచ్చారనమాట. చూసారా? ఇదిగోండి, సేమ్ పళ్ళు ఎలా ఉందో అదేనండి బ్లౌజ్. బార్డర్ ఇలా వచ్చింది. ఇదంతా మధ్యలో డిజైను, తర్వాత పైనేమో సన్న బార్డర్. చూసారా? ఇదండి సన్న బార్డర్ ఇచ్చారు ఇలా అన్నమాట. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజులు అయితే చాలా పెద్దవి ఇచ్చారండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో శారీ చూద్దామండి. ఇదిగోండి, ఇది కూడా ఎల్లో రెడ్ కలిసినట్టుందండి. ఎల్లో పింక్ అనమాట కాంబినేషన్. తర్వాత ఇది మామిడి పిందెల డిజైన్ అండి. చూసారా, మీకు క్లియర్గా కనిపిస్తుందా? మామిడి పిందెల డిజైన్ వచ్చింది. సేమ్ రెండు వైపులా ఒకటే బార్డర్ అండి. ఇదిగో ఇట్లా వస్తుందండి. మామిడి పిందెలా వచ్చి మధ్యలో ఫ్లవర్ వచ్చి ఇదంతా బుటా టైప్లో, ఇదంతా కొమ్మలండి. ఇది కలనేత వచ్చిందండి, అందుకే మీ కలర్ కరెక్ట్గా నేను చూపించగలుగుతున్నానో లేదో. ఎల్లో పింక్ కలర్ కాంబినేషన్ అండి, మొత్తం కలనేత అనమాట. బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇట్లా అనమాట. మీకు అన్ని బ్లౌజులు నేను కట్ చేసే చూపిస్తున్నాను అనమాట, అందుకని. బ్లౌజ్ అయితే ఇదండి, చూసారా? ఇది బార్డర్ అనమాట. ఇది కూడా మామిడి పింద వచ్చి సేమ్ ఈ కలర్లో మీకు క్లియర్గా తెలుస్తుంది కదా. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ మీద ఇలా బుటా వచ్చింది చూసారా? ఈ మధ్యలో అంతా ఈ బ్లూ కలర్ బుటా వచ్చింది. ఇటువైపు కూడా సేమ్ బార్డర్. ఇదిగోండి, ఇక్కడ మామిడి పింద అయితే తిరగబడింది చూసారే. ఒకవైపు పైకి ఇచ్చారు, ఒకవైపు అటు ఇచ్చారు. అందుకని మనం రెండు హ్యాండ్స్కి రెండు మనం వేసుకోవచ్చు, అట్లా వచ్చింది. సేమ్ ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే పళ్ళు అండి. చూసారా? పౌటంచు కూడా సేమ్ అండి. బ్లౌజ్ ఎలా ఇచ్చారో అలాగే ఇచ్చారు పళ్ళు కూడా సేమ్ టు సేమ్. ఇదే బార్డరు, ఇదే అనమాట. ఇట్లా ఇదైతే పళ్ళు అండి. అంటే పళ్ళు వైపే బ్లౌజ్ ఇవ్వడం వల్ల మనం ఆ పీస్ కట్ చేసి మీకు నేను చూపిస్తున్నానండి, అదనమాట. నెక్స్ట్ మీకు ఇంకో విషయం చెప్తానండి. మా చిన్ననాటి స్నేహితురాలు రమ్మందని చెప్పాను కదా, లాస్ట్ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇల్లు చాలా దూరం అండి గుడికి. దర్శనాలు అయితే చక్కగా ఇప్పించింది అది, ఎందుకంటే వాళ్ళ శ్రీవారు కూడా లోపల పూజారి గారు అనమాట. అందుకని మాకు దర్శనాలు బాగా అందాయి. లాస్ట్ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఆ రోజు అయితే అది మా ఇద్దరికి శారీస్ పెట్టింది, మీకు అవి చూపిస్తాను. ఇదిగోండి, ఇది మా అక్కకు పెట్టిన చీరండి, పట్టు చీరలు అండి ఇవి. ఇదిగో చూసారా, ఈ బార్డర్ చూసారా ఎంత బాగుంది. ఇదంతా కడీ బార్డర్ లాగా వచ్చి కిందేమో ఈ డిజైన్ వచ్చిందండి ఈ వెడల్పుతో. ఈ వెడల్పు అంతా కడీ బార్డరు, పైన అయితే ఇదంతా బుటా అండి. చూసారా, ఇది పట్టు చీర అండి, చాలా బాగుందండి. ఇటువైపు ఏమో బార్డర్ ఇది ఇలా వచ్చిందనమాట. ఇటువైపు అయితే మొత్తం కడీ బార్డర్ వచ్చి చిన్న బుట్ట ఇలా వచ్చింది చూసారా. చాలా గోల్డ్ కలర్ లాగా మెరిసిపోతుందండి. అసలు కలర్ ఏంటంటే ఇది మెంతి ఎల్లో కలర్ అండి. మెంతి ఎల్లో అంటారు కదా, ఆ కలర్ అనమాట ఇది. దీనికి పళ్ళు కూడా ఇందులోనే వచ్చిందండి, సేమ్ అనమాట. ఇదిగో చూసారా, పళ్ళు అయితే ఇలా వచ్చిందండి డిజైన్, బుటాలు ఇచ్చారనమాట ఇట్లా. ఇదిగోండి పళ్ళు, ఇలా ఇక్కడ దాకా పళ్ళు ఉందండి. పళ్ళు కూడా చాలా పెద్దది ఇచ్చారనమాట. ఇక్కడ రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట కట్టుకుంటే. ఇక్కడైతే మామూలుగా చీర అంతా ఇదేనండి, సేమ్ మీ కింద చూపించాను కదా, సేమ్ అనమాట. ఇది పట్టు చీర అండి, మా చిన్ననాటి స్నేహితురాలు మా అక్కకి పెట్టిన పట్టు చీర. ఈ చీరకు బ్లౌజ్ చాలా బాగుందండి. ప్లెయిన్ వచ్చి అటు ఇటు బార్డర్ అనమాట. ఇప్పుడు నాకు నాకు పెట్టిన చీర చూపిస్తాను కదండి, సేమ్ అదే బ్లౌజు. వీడియోలో నేను మిస్ అయిపోయిందండి చూపించడం. ఈ చీర అయితే నాకు పెట్టిందండి. ఇదిగో చూసారా, ఇదైతే పై బార్డర్ అండి. పైన ఇది కూడా కడీ బార్డర్ లాగే వచ్చింది, సేమ్ టు సేమ్ అండి. తనదైతే ఒకే కలరు, నాకైతే పింక్ బార్డర్ వచ్చింది, అంతే తేడా. ఇదిగో చూసారు, ఈ మధ్యలో అంతా ఈ డిజైన్ అనమాట. ఇటువైపు కూడా చూడండి, ఇది పెద్ద బార్డర్ అండి. ఇది కూడా మధ్యలో కడీ బార్డర్ వచ్చింది, ఇటు బుటాలు ఇటు బుటాలతో అంచొచ్చి ఇది డిజైన్ అండి. చూసారా, శారీ అంతా ఈ డిజైన్ అనమాట. చూడండి ఎలా ఉంది ఇది. మీకు నా చీరలన్నింటిలో ఏ చీర బాగుందో చెప్పండి. నాదే కాదండి, మా అక్కవి నావి ఇద్దరు షాపింగ్ చెప్పాను, పెట్టినవి కూడా చూపిస్తున్నాను కదా, ఏ శారీ బాగుందో చెప్పండి. ఇదండి శారీ అంతా ఇదనమాట మోడలు. తర్వాత పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారన్నమాట. పింక్లో బాగా రిచ్ పళ్ళు అండి. అదైతే సేమ్ కలర్ వల్ల మనకు అంత తెలియట్లేదండి, కడితే తెలుస్తుంది ఆ చీర అందం. అంతా గోల్డ్లో ఉంది అది, ఎల్లో. ఇదైతే పింక్ అండి. చూసారా, బుటా వచ్చి ఇలాగా పింక్ కలర్లో పళ్ళు అనమాట. చూసారా, ఇక్కడ దాకా పళ్ళు ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ వరకు పళ్ళు అనమాట ఇదంతా. ఇదైతే ఇలా వస్తుందండి శారీ, ఇట్లా వస్తుంది. బాగుందండి. ఇది మా చిన్ననాటి స్నేహితురాలు మాకు పెట్టిన చీరలండి ఇవి. అయితే దీనికి బ్లౌజ్ ఏమి ఇచ్చారో చూపించాలి కదా మీకు, చూపిస్తున్నానండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ ఇచ్చారండి. దీని మీద మనం వర్క్ కూడా చేయించుకోవచ్చు నెక్కి, అంటే క్లాత్ బాగుందండి. ఇది పట్టు టైప్ కదా. ఇది బార్డర్ అండి, చేతులకు వస్తుంది బార్డరు. పెద్ద బార్డర్ అంటే మనం పొడుగు ఇంత పొడుగు పెట్టుకుంటే ఇక్కడ దాకైనా చేయొచ్చేస్తుంది. హ్యాండ్స్కి ఇలా తీసుకోవచ్చండి ఇది. తర్వాత ఇదిగో ఇటువైపు ఏమో ఉత్తకడి బార్డర్ చే ఇదంతా ప్లెయిన్ అండి. వర్క్ చేయించుకున్నా కూడా ఈ శారీ చాలా బాగుంటుంది అదనమాట. ఇవండి నా చీరలు. కంచి వెళ్ళి నేను కొనుక్కున్నవే కానీ, మా అక్క కొనుక్కున్నవే కానీ, లేదు మా ఫ్రెండ్ పెట్టినవే కానీ ఇవ్వండి. మీ ఈ చీరలన్నీ చూసారు కదా, మీకు ఇందులో ఏది నచ్చింది అనేది కామెంట్స్లో తెలియచేయండి. ఓకేనా అండి? మీకు ఈ వీడియో నచ్చిందా? ఆడవాళ్ళకి చీరలు అంటే ఇష్టమే కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.